విలేకరుల సోదరులందరికీ నా జైభీం తెలియజేస్తా ఉన్నాను. నా పేరు కాలువ రవి, ఆంధ్ర ఎంఆర్పిఎస్ మరియు అంబేద్కర్ ఆశాసన సమితి జాతీయ అధ్యక్షుడిని. విలేకరుల సమావేశం పెట్టడానికి ముఖ్య కారణం విడదల రజిని గారు ఆవిడ వైఖరి గురించి, మాకు జరిగినటువంటి అవమానం గురించి ప్రజలకి, అధికారులకి, అదేవిధంగా ప్రభుత్వానికి కూడా తెలియజేయాలని చెప్పిన ఒక ముఖ్య ఉద్దేశంతో ఈరోజు విలేకరుల సమావేశం పెట్టడం జరిగింది. మేము గత పదమూడు సంవత్సరాల నుండి అంబేద్కర్ గారి ముఖ చిత్రాన్ని భారత కరెన్సీ నోట్లపై ముద్రించాలని ఎన్నో పోరాటాలు చేస్తూ వస్తూ ఉన్నాం. దానిలో భాగంగానే రెండు వేల పద్దెనిమిదిలో, రెండు వేల ఇరవై రెండులో రెండుసార్లు నేను ఆమరణ నిరాహార దీక్ష కూడా చేయడం జరిగింది. ఈ విషయంపై గత నెల ఇరవై ఏడవ తారీఖున గుంటూరు కలెక్టర్ ఆఫీస్ ఎదురు మేము దీక్ష చేపట్టడం జరిగింది. రెండుసార్లు కలిసినప్పుడు కూడా ఇదే పరిస్థితి. మేము ఒకటే అడుగుతా ఉన్నాం. మొన్న ఇరవై ఏడో తారీఖున కూడా మేము ప్రెస్ మీట్లో కూడా ఇదే చెప్పాం. అమ్మ, మీరు అంబేద్కర్ గురించి తెలియదా, తెలుసా, లేకపోతే మీకు అంబేద్కర్ గారి గురించి మీకు అవసరం లేదా అని చెప్పని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ముఖ్యంగా అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగంలో ఉన్నటువంటి రిజర్వేషన్ ఫలాల వల్ల బీసీ కోట ఇరవై ఏడు పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తే ఆ ఇరవై ఏడు పర్సెంట్లో మీరు ఎమ్మెల్యే అయ్యారు, మీరు మంత్రి అయ్యారు, అవి మీరు మర్చిపోయారు. కానీ అసలు అంబేద్కర్ గారి గురించి ఏమి తెలుసుకోనటువంటి వ్యక్తికి మంత్రి పదవి ఇవ్వడం అనేది మాకు చాలా బాధాకరంగా ఉంది. ముఖ్యంగా మేము వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి మేము రెండు మాటలు చెప్తాం. జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడలో రెండు వందల అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని నిర్మించి ప్రపంచం మొత్తం కూడా ఈ రాష్ట్రం వైపు చూసే స్థితికి తీసుకొచ్చినటువంటి ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. అలాంటి నాయకత్వంలో ఉన్నటువంటి విడదల రజనీ గారు మరి అంబేద్కర్ గారి గురించి ఎందుకు ఇంత చిన్న చూస్తా ఉన్న చూస్తా ఉన్నారో మాకు అర్థం కాని పరిస్థితి. రెండోది, గత రెండు సార్లు గడిచినప్పుడు కూడా ఇదే ధోరణి. కాబట్టి మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, అంబేద్కర్ గారి గురించి ఆమె తెలుసుకోవాలి. ఆయన రాసినటువంటి రాజ్యాంగం వల్ల ఆమెకి ఎమ్మెల్యే మంత్రి పదవి వచ్చిందని చెప్పని కూడా గ్రహించాలి. ఈరోజు మేము ఒకటే స్టేట్మెంట్ ఇవ్వడం తలుసుకున్నాం. గుంటూరులో ఆమె పోటీ చేస్తా ఉంది. గుంటూరులో ఖచ్చితంగా ఆమెను ఓడించడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
మేము నర్సరావుపేటలో అంబేద్కర్ గారి చిత్రపటాన్ని కరెన్సీపై ముద్రించాలని మేము పోరాటం చేస్తున్నప్పుడు మాకు నర్సరావుపేట ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు మాకు పూర్తి సహకారం అందిస్తూ ఉన్నారు. మేము దీని మీద ముఖ్యమంత్రి గారికి మేము తెలియజేస్తా ఉన్నాం, అయ్యా రేపు జరగబోయే ఎలక్షన్లో మీ మేనిఫెస్టోలో ఇది పెట్టండి, దయచేసి మీరు అంబేద్కర్ గారి విగ్రహాన్ని రెండు వందల అడుగుల విగ్రహాన్ని మీరు నిర్మించారు కాబట్టి ఆ ఘనత మీకుంది. అదేవిధంగా ఇది కూడా మొట్టమొదటిగా మీరే మీ పార్టీ వైఎస్ఆర్ పార్టీ అది మొట్టమొదటిగా పెట్టి ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టి అది నిరూపించాలని చెప్పని, మీరు దళితుల పార్టీ ఇది, దళితుల నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పని నిరూపించుకోవాలని చెప్పని మేము ముఖ్యంగా మనస్ఫూర్తిగా మిమ్మల్ని స్వాగతిస్తాం, కోరుతా ఉన్నాం. అదేవిధంగా రాజకీయ పార్టీలు ఉన్న అన్ని పార్టీలు కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. జనసేన కావచ్చు, టీడీపీ కావచ్చు, మిగతా బీజేపీ కావచ్చు, ఈ అన్ని పార్టీలు కూడా అంబేద్కర్ గారి చిత్రపటాన్ని భారత కరెన్సీ నోట్లపై ముద్రించాలి అని ఒక డిమాండ్ని అన్ని రాజకీయ పార్టీలు ఎలక్షన్ మేనిఫెస్టోలు పెట్టాలని చెప్పని, పెట్టకపోతే ఖచ్చితంగా అన్ని పార్టీల మీద ఏ పార్టీ అయితే వ్యతిరేకిస్తూ ఉంటుందో ఆ పార్టీ మీద ఖచ్చితంగా మేము తిరుగుబాటు చేస్తామని చెప్పని ఈ సభ ఈ మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా.